చరిత్ర పుటలలో గొప్ప వ్యక్తులతో పాటు కొందరు వింత మనుషులు కూడా ఉన్నారు. అలాంటి వారిలో యోంగ్మి ఒకరు. ఈ మహిళ ఏకంగా తొమ్మిది వందల మందిని పెళ్లాడింది. డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. అయినా కొందరు తప్పుడు మార్గంలో వెళ్తుంటారు. డబ్బు కోసం ఏం చేయడానికైనా సిద్ధపడుతుంటారు. యోంగ్మి అనే మహిళ కూడా ఈ కోవకే చెందుతుంది. ఎందుకంటే ఈమె డబ్బు కోసం ఏకంగా తొమ్మిది వందల పెళ్లిళ్ళు చేసుకుంది. ఈ పనిని తన ఉపాధిగా మార్చుకుంది. అందుకోసం ఆమె అమాయకులకు లక్ష్యంగా చేసుకుంది. ఆ తర్వాత వారిని పెళ్లి చేసుకుంది. కొన్ని రోజులకే విడాకులు ఇచ్చింది. ఆ సమయంలో వారి నుంచి డబ్బు వసూలు చేసింది. ఇలా పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి కొన్నేళ్ల వరకు ఈ పెళ్లి విడాకులు అనే పరంపర కొనసాగింది. ఇలా నెలకు దాదాపు ఎనిమిది వేల డాలర్ల వరకు సంపాదించింది. అసలు చదువు కూడా రాని ఈ కిలేడి ఇంత పెద్ద స్కామ్ చేసి తెలివిగా డబ్బు సంపాదించినా ఎవరు గుర్తించలేకపోయారు. కానీ ఆమె మోసాలకు ఒక రోజు తెరపడింది. రెండు వేల పదకొండులో పోలీసులు ఆమెను అరెస్టు చేశారు.